ఫోన్ ట్యాపింగ్ కేసులో డీసీపీ, ఏసీపీలపై నిందితుడు టి వంశీకృష్ణ సంచలన ఆరోపణలు చేశారు. డీసీపీ విజయ్ కుమార్, ఏసీపీ మోహన్ కుమార్ తనను చిత్రహింసలు పెట్టారని అన్నారు. హరీష్ రావుతో పాటు ఈ కేసులో మరో నిందితునిగా ఉన్న మచ్చ వేణుగోపాల్ కు వ్యతిరేకంగా వాగ్మూలం ఇవ్వాలని బెదిరించారని 14వ అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. హైకోర్టు ఆదేశానుసారం ఈ నెల 15న విచారణ కొనసాగుతోంది. ఇక పంజాగుట్ట పోలీసుల ఎదుట హాజరైనట్లు అఫిడవిట్లో తెలిపారు వంశీకృష్ణ. డీసీపీ విజయ్ కుమార్, ఏసీపీ మోహన్ కుమార్ చిత్రహింసలు పెట్టారని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో హరీష్ రావు, మచ్చ వేణుగోపాల్ కు వ్యతిరేకంగా వాగ్మూలం ఇవ్వకపోతే నీ లైఫ్ ఈ రోజు రాత్రిలోపు లేకుండా చేస్తామని బెదిరించారని అఫిడవిట్లో పేర్కొన్నారు. చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్న వంశీకృష్ణ స్వదస్తూరుతో పాటు రాసిన అఫిడవిట్స్ ను లాయర్ లక్ష్మణ్ నిన్న నాంపల్లి కోర్టుకు సమర్పించారు. పంజాగుట్ట పోలీసులు తనను చంచల్గూడ జైలుకు తరలించిన తర్వాత గానీ ఆ కేసు పూర్వపరాలు తనకు తెలియలేదని వంశీకృష్ణ తన అఫిడవిట్లో వివరించారు. వాస్తవానికి తాను పోలీసుల ముందు ఏమీ చెప్పలేదని అన్నారు. ఈ కేసులో ఏముందో అసలు పోలీసులు తనకు చదివి వినిపించలేదని తెలిపారు. తనకు ఆరోగ్యం బాగలేదని చెప్పినా వినిపించుకోలేదని, పొద్దున నుంచి సాయంత్రం వరకు అన్నం పెట్టలేదని సంచలన ఆరోపణలు చేశారు. ఏసీపీ మోహన్ కుమార్, ఎస్ఐ శివశంకర్ తనను కుటుంబంతో ఉన్నానని కూడా చూడకుండా అనుచితంగా వ్యవహరించారని కూడా ఆరోపించారు. తన పిల్లలతో సహా తన భార్యను అర్ధరాత్రి 1:30 వరకు పిఎస్లో ఉంచారని వంశీకృష్ణ తన అఫిడవిట్లో వివరించారు. వంశీకృష్ణ దాఖలు చేసిన అఫిడవిట్పై తగు నిర్ణయం తీసుకుని ఏసీపీ, డీసీపీలపై కేసు నమోదు చేయనున్నట్లు లాయర్ కిరణ్ కుమార్ తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్కు వెళ్లిన వంశీకృష్ణను చిత్రహింసలకు గురి చేయడం చట్ట వ్యతిరేకమని కూడా అన్నారు.
శనివారం రోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వంశీకృష్ణ కోర్టుకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. కోర్టుకు ఏం జరిగింది ఆ రోజు పోలీస్ స్టేషన్ లో అని ఈరోజు అఫిడవిట్ జైలు అథారిటీ యొక్క సంతకం తీసుకొని జైలు అథారిటీ నుండి పర్మిషన్ తీసుకొని ఈరోజు కోర్టుకు మీట్ చేయడం జరిగింది. అందులో ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు, అదే విధంగా డీసీపీ విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్ కు వచ్చిన సందర్భంలో అరెస్ట్ చేస్తాము. హరీష్ రావుకు సంబంధించి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే, అదే విధంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులకు మచ్చ వేణుగోపాల్ రెడ్డి మరియు అదర్ వ్యక్తులకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే ఈ కేసులో అరెస్ట్ చేశామని బెదిరించడం జరిగింది అని అఫిడవిట్ లో చెప్పడం జరిగింది. అదే విధంగా నానా బూతులు తిడుతూ రాయలే అంటే పత్రికాముఖంగా తెలియజేయని విధంగా ఈరోజు నానా బూతులు తిట్టారు డీసీపీ అని చెప్పి కూడా తన అఫిడవిట్ లో కోర్టుకు సమర్పించడం జరిగింది. అదే విధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ వాంగ్మూలం ఇవ్వాలని, లేకపోతే నీ అంతు చూస్తానని, నరకం చూపిస్తానని కూడా అన్నారని డీసీపీ గారు అన్నారని ఇందులో చెప్పడం జరిగింది. తను ఇంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసే ముందు రాత్రి, అంతకంటే ముందు రాత్రి తన దగ్గరికి వచ్చినప్పుడు తనకు తన ఫ్యామిలీకి నరకం చూపించారని కూడా ఇందులో చెప్పడం జరిగింది. ఈ కేసులో హరీష్ రావు గారికి మరియు వారి అనుచరులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఇందులో ఇరికించాలనే ప్రయత్నం చేసినట్టు అఫిడవిట్ ద్వారా తెలుస్తా ఉంది. అదేవిధంగా నేను హైకోర్టులో కూడా వాదించడం జరిగింది. హరీష్ రావు గారిని ఇందులో ఫిక్సింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కేసుకు సంబంధం లేని వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నారు, వారితో కన్ఫిషియల్ స్టేట్మెంట్ చెప్పకుండా చెప్పినట్టు రాపిస్తున్నారు అని చెప్పి మేము చెప్పినప్పుడు హైకోర్టు నమ్మి నిన్న ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయొద్దని కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పంజాగుట్ట ఏసీపీ గారిని తెలియజేయడం జరిగింది. ఈ రోజు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఈ అఫిడవిట్ ను మేము కోర్టులో సమర్పించినప్పుడు కోర్టు ఈ రోజు వారు అందరికీ 20,000 సొంత పూచికత్తుతో 2 షూరిటీలతో వారికి బెయిల్ ఇవ్వడం జరిగింది. కోర్టులో మేము అతను చెప్తున్నాడు, ఇది చెప్పదలుచుకున్నాడు అని చెప్పి పిటిషన్ వేసినప్పుడు కోర్టు వారు జైలు అథారిటీకి లక్ష్మణ్ గారు వస్తారు, వారిని అలో చేయండి, వంశీ ఇచ్చే అఫిడవిట్ ను తీసుకునే విధంగా పర్మిషన్ ఇవ్వండి అని కోర్టు ఆదేశానుసారము ఆర్డర్ ప్రకారం లక్ష్మణ్ అడ్వకేట్ వెళ్ళి అతను ఏం చెప్తాడు, అతని సొంత రైటింగ్ తో జైలు కోర్టు గారికి సమర్పించడం జరిగింది. ఏం జరిగింది ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు, అదేవిధంగా ఎంత బాధ పెట్టారు, ఎన్ని బూతులు తిట్టారు. ఒక డీసీపీ కానీ అంటే ఇందులో చూసినప్పుడు ఒక డీసీపీ బాధ్యత గల వ్యక్తి, ఒక ఏసీపీ బాధ్యత గల వ్యక్తి ఈ విధంగా తిట్టడం అనేది ఇది ఇందులో రాసడం జరిగింది. పత్రికలలో రాయని బూతులు కూడా వారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ కేసులో సహకరిస్తే నీ జాబ్ ఉంటుంది, ఉండే విధంగా ప్రయత్నిస్తామని కూడా ఆశపడడం జరిగింది. దానికి కూడా ఒకేలేదని చెప్పడం జరిగింది. ఒకవేళ నువ్వు ఈ కేసులో మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా మాకు వాంగ్మూలం ఇవ్వకపోతే నీకు నరకం చూపిస్తాము, ఈ కేసులు పెట్టి ఇరికిస్తాము, ఇదే కేసులలో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికిస్తాము, ఇంకా వేరే కేసులలో ఇరికిస్తామని కూడా అతను అఫిడవిట్లో చెప్పడం. అతి నిన్న ఏదైతే ఉందో హైకోర్టు ఏసీబీ గారికి క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే, మీరు ఈ కేసులో ఇన్వెస్టిగేట్ చేయకండి, ఎందుకంటే మేము విన్నవించాము, ఈ ముగ్గురుని అరెస్ట్ చేసి వారు చెప్పకున్నా కూడా వారు చెప్పినట్టు కొన్ని కన్ఫిషియల్ స్టేట్మెంట్స్ సృష్టించే అవకాశం ఉంది, సృష్టించారు. అందులో మాకు భయంగా ఉంది కాబట్టి ఈ కేసులో హరీష్ రావు గారిని కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని కోర్టు విన్నవించినప్పుడు కోర్టు వారు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ స్టాప్ చేయించడం జరిగింది. ఎప్పటి వరకు అని చెప్పారు.